Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ తమిళనాడు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద బాక్సులు అన్నమాట. ఈ చెన్నై మార్కెట్లో నైట్ ఒంటి గంట నుండి స్టార్ట్ అయ్యి పదకొండు గంటల లోపల అయితే ముగిసిపోతుంది అనమాట. మార్కెట్ క్లోజ్ అయిపోతుంది. పది పది పైన పదకొండు లోపల క్లోజ్ అయిపోతుంది అనమాట చెన్నై మార్కెట్ అయితే కనుక. ఇక్కడ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము రెండో తారీఖున తొమ్మిది తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ చెన్నై మార్కెట్ తమిళనాడులో ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే డౌన్ అయినాయి. క్వాలిటీ బాగున్న రేట్లు అయితే తక్కువగానే వెళ్తున్నాయి అన్నమాట. ఈ ఢిల్లీ మార్కెట్, ఈ చెన్నై మార్కెట్ పర్వాలేదు, ధరలు అయితే కనుక ఒక రకంగా పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.